మీరు అంటలేను మద్యపాన నిషేధం అంటలేను బెల్ట్ షాపులు బంద్ చేయండి ఉదయం ఐదు గంటలకు ఆరు గంటలకు ఏడు గంటలకు మొదలు పెడుతురు పొద్దున్నక తాగి ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి ఎంతో మంది పిల్లలు ఏడుస్తున్నారు తల్లిదండ్రులు ఏడుస్తున్నారు భార్యలు ఏడుస్తున్నారు కొందరు అయితే పోయి డైరెక్ట్ కొడుతురు భార్యను కొడుతురు పిల్లల్ని కొడుతురు తల్లిదండ్రులను కొడుతుండ్రు మీకు అర్థం ఉండాలి స్వయం ఉండాలి చెప్తుండ్రు ఎన్నిసార్లు మేము ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నాం మీకు తాగి వచ్చి మాట్లాడుతున్నారు ఇది ఎంత మంచి కార్యక్రమం ఇది రైతుల కోసం ఇన్నళ్ల కోసం పేదల కోసం ఇంత పెద్ద ప్రోగ్రాం రెండు నెలలు ఎంబడి మంది నేను ఫోన్ చేసి అధికారులు వెంటబడ్డాం రికార్డ్ టైంలో లో కంప్లీట్ చేసినాం పండుగ వాతావరణం పై అధికారులతో మాట్లాడి రాత్రి మగలు నిమిషం నిమిషం ఖాళీగా లేకుండా పనులు చేపిస్తున్నాం కనీసం మీరు ఒక మాట ఊర్లో వాతావరణం మంచిగా పడతారా లేదా సభ్య సమాజం తల వంచుకునేటట్టు పొద్దున్నాక ఎక్కడ పడితే అక్కడ ఏది మాట్లాడుతున్నారో తెలుస్తలేదు ఎంత మంది పిల్లలు ఏడుస్తున్నారు నాంపల్లి మండలం సార్ నాంపల్లి మండలం సివిల్ వాళ్ళ ఎక్కువ కేసు బుక్ చేశారు సార్ బాది తీసుకోవాలి నిన్న బాది తీసుకోవాలి మీరందరూ ఏ గ్రామంలో అయినా సరే మైదానం మేటల్ మేము బెర్జాబు పని చెప్పి ఫస్ట్ చాలా ఇది పెట్టున చాలా సీరియస్ ఇష్యూ ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు ని నిలబరుస్తుంటే కొంచెం గౌరవం అఫీషియల్ ప్రోగ్రాము మనందరికి పండగ లాంటి ప్రోగ్రాము స్టేషన్ ఇక్కడికి కూడా తాగి రావాల్సిన అవసరం అవసరమైంది చాలా మంది వచ్చి మాట్లాడుతున్నారు దాంతో ఒక మర్యాద పద్ధతి గౌరవం ఏమైనా ఉందా సిక్కుతో తాగించుకోవాలి పొద్దున్నాక తాగడానికి బుద్ధి ఉండాలి భార్య పిల్లలకు సోయి ఉండాలి ఉదయం లేచి తాగడానికి మీ బెల్ట్ షాపులు బంద్ చేయమని చెప్పిన ఎవరు బంద్ చేపియాలి మీ ఊరందరూ బంద్ చేపించాలి అట్లా కాదు గ్రామస్తు రవీంద్ర రెడ్డి ఉదయం వచ్చి ముష్టిపల్ల ఎన్ని బూతులున్నాయి బూతుల ఐదుగురు మహిళలు ఐదు ఇంపార్టెంట్ పర్సన్స్ తోటి రెండు కమిటీలు అంటే ఒక బూతుల ఐదుగురు పురుషులు ఐదుగురు లేడీస్ రెండో బూత్లో ఐదుగురు పురుషులు ఇరవై మందితోటి కమిటీ చేయాలి ఒక్క బెల్ట్ షాప్ ఉండొద్దు మళ్ళీ మీకు డెవలప్మెంట్ కావాలని నా దగ్గరకు ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఎవరన్నా మీ ఊరు నుంచి నాతో మాట్లాడాలంటే ఫస్ట్ మీ ఊర్లో బెల్ట్ షాప్ బంద్ చెప్పియాలి మీరు తాగి నాతో మాట్లాడుతుంటే నేను బెల్ట్ షాప్ మీకు డెవలప్మెంట్ చేయాలన్నా ఈ పద్ధతేనా మర్యాదనానా ఉదయం ఐదు అర్థమవుతుంది నేను ఎనిమిది నెలల నుంచి చెప్తున్నా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నా ఎనిమిది నెలల నుంచి రెండో రోజు నుంచి చెప్తున్నా ఉదయం చేసి సిఏ గారు మీకు